మీరు చూడండి, హనుమ రామాయణంలో ఎక్కడ కనపడతారో, హనుమ గురించి ఎక్కడ ప్రస్తావన వస్తుందో అక్కడ మంగళం. కోట్లకి కోట్ల మంది కూడా హనుమ కనపడినా, హనుమ పేరు చెప్పినా, హనుమ స్తోత్రం చేసినా, హనుమ జోక్యం చేసుకున్నా బ్రతుకుతారంతే. అందుకే ఎటువంటి దానికైనా విరుగుడెవరు అంటే స్వామి హనుమ ఒక్కరే. ఏళ్ళనాటి శనిలో జాతకం ఉందనుకోండి, సుందరకాండలో నలభై ఎనిమిదో సర్గ పారాయణ చేస్తారు. నలభై ఎనిమిదో సర్గ పారాయణ చేస్తే ఏళ్ళనాటి శని యొక్క ఉపద్రవం కూడా ఉపశమిస్తుంది. హనుమ పేరు చెప్పి హనుమకి పూజ చేస్తే వెంటనే శనీశ్వరుడు కూడా తన యొక్క విశేషమైనటువంటి శక్తిని తగ్గించేస్తాడు. తగ్గించి జాతకుడికి శాంతి కలిగేటట్టుగా చేస్తాడు. ఆయన లాంటి మహానుభావుడు, ఆయన అంత తేలికగా ప్రసన్నమయ్యేవాడు మీకెక్కడా కనపడడు. హనుమ విషయంలో మీకు ఎదురుగుండా ఒక మూర్తిని కూడా పెట్టి పూజ చెయ్యక్కర్లేదు. భయం వేసిందనుకోండి ఎప్పుడైనా, ఒక చీపురు పుల్ల తీసి మీకు ఎదురుగుండా రాయి కనపడితే రాయో ఏదో ఒకటి తీసి ఇసుకలోనో నేల మీదో అది పడిందా లేదా ముద్ర కూడా సంబంధం లేదు, హనుమ అని రాసి నమస్కారం చేసి నిలబడితే చాలు, ఉపద్రవం నుంచి గట్టెక్కుతారు అని చెప్తుంది శాస్త్రం. అందుకే హనుమ అత్యద్భుతమైనటువంటి రీతిలో కనపడేటటువంటి సుందరకాండకి ఇప్పటికీ పెద్దలు ఒక మాట చెప్తారు. ఏదైనా జీవితంలో జటిలమైన సమస్య వచ్చినప్పుడు దాన్ని ఎలా పరిష్కరించుకోవాలో అర్థం కాకపోతే సుందరకాండ పుస్తకం తీసుకొచ్చి అక్కడ పెట్టి రామచంద్రమూర్తికి, సీతమ్మకి, హనుమకి నమస్కారం చేసి ఒక కొత్త చీపురు పుల్లని తెచ్చి కళ్ళు మూసుకుని సుందరకాండలోకి గుచ్చితే ఏ కాగితం దగ్గరికి చీపురు పుల్ల గుచ్చుకుంటుందో అక్కడ సుందరకాండ విప్పి చూస్తే మీ సమస్యకి పరిష్కారం రామాయణ కథాంతర్గతంగా అక్కడ ఉంటుంది. ఇది నేను స్వతంత్రంగా స్వతంత్రించి మాట్లాడుతున్నానని మీరు అనుకుంటున్నారేమో, ఇవన్నీ పరమ ప్రామాణికమైనటువంటి సత్యాలు. అంతటి అద్భుతమైనటువంటి స్వామి యొక్క స్వరూపం హనుమ. అందుకే హనుమ శంకర స్వరూపం కాబట్టే, సాక్షాత్తు శివస్వరూపం కాబట్టే అన్నిటికన్నా అద్భుతమైన రీతిలో వేద పఠనం చేస్తే ఘనరూపంగా చదువుతారు. ఘనపాఠి అంటారు. ఆ ఘనగా వేదాన్ని చదవడం అంత తేలికైన విషయం కాదు. శ్రీరుద్రాన్ని ఘనగా చదివితే శంకర అన్న నామం పదమూడు మాటలు తిరుగుతుంది. ఈ ప్రమాణాన్ని దృష్టిలో పెట్టుకుని పదమూడు మాటలు శంకర అన్న నామం తిరిగేటట్టుగా శ్రీరుద్రాన్ని పారాయణ చేస్తే వచ్చేటటువంటి శక్తి ఎంతటిదో, ఎంత ప్రభావం చూపిస్తుందో, ఎన్ని మంగళాలిస్తుందో, అన్ని మంగళములను ఇవ్వడానికి వీలుగా సమర్థ రామదాసు గారు మళ్ళీ హనుమ యొక్క అవతారం కాబట్టి పదమూడు మాటలు శంకర ఘన రూపంలో వస్తుంది కాబట్టి దాన్ని త్రయోదశాక్షరి మహామంత్రంగా మార్చి శ్రీరామ జయ రామ జయ జయ రామ చేశారు.
ఆ మంత్రం వెనక శివస్వరూపం యొక్క వైభవం అంతా దాగి ఉంది. శ్రీరామ జయ రామ జయ జయ రామ అనబడేటటువంటి మంత్రం వెనక ఉన్నటువంటి శివ వైభవాన్ని మార్గశీర్ష మాసంలో చతుర్దశి రాత్రి పర్యం పరివ్యాప్తమై ఉంటే మాస శివరాత్రి అంటారు. రాత్రి ఉండాలి, అర్ధరాత్రికి చతుర్దశి తిథి ఉండాలి, ఉంటేనే మాస శివరాత్రి. ఏదో ఎనిమిదింటి వరకు తొమ్మిదింటి వరకు ఉంటే మాస శివరాత్రి అని రాయకూడదు. అర్ధరాత్రికి పరివ్యాప్తమైతేనే మాస శివరాత్రి అవుతుంది. ఇవాళ సూర్యోదయానికి చతుర్దశి, చతుర్దశి సూర్యోదయానికి ఉండి పౌర్ణమి చంద్రబింబం ఆకాశంలో ప్రకాశిస్తోంది. నేను వస్తూ వస్తూ నమస్కారం చేసి వచ్చాను. అటువంటి పరమ పవిత్రమైనటువంటి సోమవారం నాటి ప్రదోష వేళలో శ్రీరామ జయ రామ జయ జయ రామ స్వామి హనుమయే శివస్వరూపమని చెప్పుకోవడం కన్నా సంతోషదాయకమైన విషయం ఏముంటుంది? మార్గశీర్షమాసం ధన్యమైంది అంటే అదే కదూ, అక్కడే కదూ. అంతటి మహానుభావుడు. అందుకే ఇంత మంగళప్రదుడు కూడా ఇంత శక్తివంతుడికి ఉన్నటువంటి లక్షణం ఏమిటంటే ఆయన ప్రభువు యొక్క విశ్వాసాన్ని అంత చూరగొన్నవాడు.
స్వరూపమైన సభకి నమస్కారం. హనుమ యొక్క తత్వాన్ని ఆవిష్కరిస్తూ చెప్పినటువంటి ప్రార్థనా శ్లోకాలలో అత్యంత ప్రధానమైనటువంటి స్థానాన్ని సంపాదించుకున్న శ్లోకాలలో ఒకటి మనోజవం మరుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి అన్న శ్లోకం. ఇందులో మనోజవం మారుతతుల్య వేగం అని రెండు విశేషణాలు వాడారు. మనస్సు ఎంత వేగంతో వెడుతుందో అంత వేగంగా వెళ్ళగలిగిన వారు మారుతతుల్య వేగం. వాయువు ఎంత వేగంగా వెడుతుందో అంత వేగంగా వెళ్ళగలిగిన వారు. ఎందుకు రెండు విశేషణాలు వేయడం ఎందుకు? ఈ రెండిటిలో ఏ విశేషణాన్ని వాడినప్పటికీ కూడా అది అపారమైనటువంటి వేగాన్ని తెలియచేసేటటువంటిదే. కానీ ఈ రెండు విశేషణాలు వెయ్యడం వెనక అందులో ఒక ప్రధానమైనటువంటి తత్వము ఇమిడి ఉంది. స్థూలభూతము, సూక్ష్మభూతము అని రెండుంటాయి. స్థూలభూతాలు పృథివీ, ఆపస్తేజోవాయురాకాశాలు. ఈ భూమి, నీరు, నిప్పు, గాలి, ఆకాశము, ఈ పంచభూతాల్ని స్థూలభూతాలంటారు. వీటిలో కొన్ని అసలు కదలకూడదు, కదలవు. భూమి ఉందనుకోండి, భూమి తన చుట్టూ తాను తిరుగుతుంది తప్ప భూమి ఇంకొకలా కదలకూడదు. అలా కానీ కదిలితే ఉపద్రవం సంభవిస్తుంది, భూకంపము అంటారు.
కాబట్టి భూమి కదిలే అవకాశం ఉండదు. నీరు కదిలినా పరమేశ్వరుడు దానికి నియమం పెట్టాడు. పల్లం ఎటుంటుందో అటే నీరు వెళ్ళాలి తప్ప పల్లం లేనటువంటి వైపుకి నీరు ఎక్కదు. అగ్నిహోత్రం ఉందనుకోండి, పైకెక్కాలి తప్ప కిందకి వెళ్ళదు. ఇవన్నీ కూడా శివమహాపురాణంలో వ్యాస భగవానుడు చెప్తాడు. ఇవి సృష్టి చేసినప్పుడు పరమేశ్వరుడు పంచభూతములకు శాసనం చేశాడు. హవ్యం వహతి దేవానాం కవ్యం కవ్యాసినాపపి పాకంచ కురుతే వహ్నిః శంకరస్యైవ శాసనాత్ అని. నీరు కిందకి వెళ్ళకపోతే బియ్యంలో నీళ్లు పోసినప్పుడు అన్నం వండుకోవడం ఎలా? అగ్నిహోత్రం పైకి రాకుండా కిందకి వెళ్ళిపోయింది అనుకోండి, అప్పుడు అసలు పచనం ఎలా చేస్తాం? అన్నం ఎలా వండుతాం? శరీరంలో వేడి ఎలా నిలబడుతుంది? నీరు కిందకి వెళ్ళిందనుకోండి, అప్పుడు దాహం వేసినప్పుడు నీళ్లు పుచ్చుకోగానే కిందకి వెళ్ళి కడుపులోకి వెడితే కదూ ప్రాణాలు నిలబడ్డం. సంజీవనం సమస్తస్య జగత సలిలాత్మిక భవ ఇత్యుచ్యతే మూర్తిర్భవస్య పరమాత్మనః అంటాడు వ్యాస భగవానుడు. భవుడు అన్న పేరుతో పరమేశ్వరుడు నీటి రూపంలో ఉండి క్రిందకి వెళ్ళేటటువంటి అలవాటు కనుక అది నోట్లో పోసుకోగానే కడుపులోకి వెళ్ళి ఆ నీటి చేత ప్రాణములు నిలబడుతున్నాయి. వేదం ఒక మాట చెప్తుంది, ప్రాణములను వెనక్కి తీసుకురాగలిగిన శక్తి నీటి యందున్నది అని. ఆ శక్తిని ఈశ్వరతత్వంగా పూజ చేస్తారు. అందుకే స్పృహ తప్పిపోయిన వాడికి ముఖం మీద నీళ్లు కొడితే మళ్ళీ చైతన్యం ఆవహిస్తుంది అని. అలా పరమేశ్వరుడు ఒక్కొక్క భూతానికి ఒక్కొక్క లక్షణాన్ని పెట్టాడు. పెట్టినప్పుడు భూమి కదలదు, నీరు కదిలినా పల్లానికి కదులుతుంది, అగ్ని కదిలినా క్రిందకి వెడుతుంది, ఆకాశము అసలు ఎప్పుడూ కదలదు. ఇక కదిలేటటువంటి అపారమైన వేగమున్నది వాయువు ఒక్కటే. వాయువు యొక్క వేగము ఎంత అంటే చెప్పడం చాలా కష్టం. అది దాన్ని స్థూలభూతం అంటారు. వాయువు ఎంత వేగంగా వెడుతుందో హనుమ కూడా అంత వేగంగా వెడతారు. సూక్ష్మభూతం మనస్సు. నా మనస్సు చూపించండి అని అడిగారు అనుకోండి, సాధ్యం కాదు. నా కంటి రెటీనా చూసుకోవాలన్నా చూసుకోవచ్చు. నా గుండె చూడాలి అనుకుంటే వైద్యుడి దగ్గరికి వెడితే ఏదో తెర మీద కనపడచ్చు. కానీ నా మనస్సు చూపించండి అని అడిగారు అనుకోండి, అది చూపించడం ఎవరికీ సాధ్యం కాదు. అది సూక్ష్మభూతం, సంకల్ప వికల్ప సంఘాతము అంటుంది వేదాంత శాస్త్రం. అటువంటి సూక్ష్మభూతమైనటువంటి మనస్సులోంచి సంకల్పములు, ఆలోచనలు వస్తాయి. మళ్ళీ దాన్ని విడిచిపెట్టేస్తుంది వికల్పము, ఇంకో ఆలోచన తీసుకొస్తూ ఉంటుంది. అటువంటి సూక్ష్మభూతమైనటువంటి మనసు యొక్క వేగాన్ని చెప్పడం ఎవరికీ సాధ్యం కాదు. ఈ క్షణంలో కళ్ళు మూసుకుంటే కాశీపట్టణం వెళ్ళిపోగలదు. ఈ క్షణంలో స్మరించినంత మాత్రం చేత వెంకటాచలం వెళ్ళిపోగలదు.
అంత వేగంగా వెళ్ళగలిగినటువంటి శక్తి ఉన్నది. జవం అన్న మాటకి వేగం అన్న మాటకి తత్వతః ఏమీ భేదం లేదు, రెండూ ఒకటే. అమరకోశాన్ని పరిశీలిస్తే మనోజవం అన్నప్పుడు జవమన్నా వేగమే, మారుతతుల్య వేగం అన్నా వేగమే. రెండు విశేషణాలు వేయడానికి కారణం, స్థూలభూతాల్లో వాయువు ఎంత వేగంగా వెళ్ళగలదో దానికన్నా వేగంగా వెళ్ళగలిగిన ఇంకొక భూతం లేదు స్థూలభూతం. సూక్ష్మభూతాల్లో మనసంత వేగంగా వెళ్ళగలిగినటువంటిది ఇంకొకటి లేదు. ఈ రెండిటితో సమానమైన వేగంతో వెళ్ళగలిగినటువంటి వారు హనుమ ఒక్కరే. అయితే ఇది ఏ విధంగా ఆయనకి కితాబు? వేగంగా వెళ్ళడం మంచిదే, కానీ మన మనసు వేగంగా వెళ్ళిన కారణం చేత అన్ని వేళలా మనకి ఉపయోగం జరుగుతోందా? ఓ పూజకి వెళ్ళి కూర్చున్నాం అనుకోండి, హస్తయోహో అర్ఘ్యం సమర్పయామి అంటాడు. హస్తయోహో అర్ఘ్యం సమర్పయామి అన్నప్పుడు పరమేశ్వరుడు చెయ్యి చాపాడని, మీరు నీళ్లు పోశారని, ఆయన చెయ్యి తడిసిందని, మీరు ఉత్తరీయంతో తుడిచారని మీకు కనపడాలి. కానీ నోరు హస్తయోహో అర్ఘ్యం సమర్పయామి అంటుంది, మనసేమో ఆఫీసులో నిన్న సగం రాసి వదిలేసినటువంటి ఫైల్ దగ్గరికి వెళ్ళిపోతుంది. ఈశ్వరుడు అంటాడు, నాకు ఇవన్నీ అక్కర్లేదు, పైన నువ్వు పట్టుకొచ్చినటువంటి ఉపకరణములతో నాకు సంబంధం లేదు, నాకు మనసు అక్కడ పెడితే నేను తీసుకుంటానంటాడు. మయ్యేవ మన ఆదత్స మయి బుద్ధిం నివేశయ అంటాడు గీతాచార్యుడు. నా యందు మనసుంచు, నా యందు బుద్ధి పెట్టు, అది నాకు కావాలంటాడు. అలా మన మనసుని ఈశ్వరుడి దగ్గర పెట్టేయడానికి అదో వస్తువు అయితే అందరూ యోగులైపోదురు. కానీ అది మన మాట వినదు, అది మనని యాంత్రీకరించి వేరొక చోటికి వెళ్ళిపోతూ ఉంటుంది అపారమైనటువంటి వేగంతో. అలా వెళ్ళిపోయేటటువంటి వేగం ఉన్నటువంటి మనసు మనకి ఉన్నంత మాత్రం చేత భగవంతుడి దగ్గర మనం మన మనసుని ఉంచలేకపోతున్నాం. మరి హనుమకి శరీరానికి అంత వేగం ఉంది, ఇక మనసు యొక్క వేగం చెప్పనలవి కాదు. మరి అటువంటప్పుడు ఆయనకి అది ఏ విధంగా ఉపయుక్తం అంటే, ఈ వేగము జవము రెండూ ఉన్నప్పటికీ కూడా ఒక్క హనుమ యందు ఒక విశేషమైనటువంటి లక్షణం ఉన్నది. అందుకే ఆయనకి ఒక బిరుదునామం ఒకటి ఉన్నది. సాధారణంగా అది లోకంలో ప్రచారంలో లేదు, కానీ ఆయనను ఒక బిరుదునామంతో పిలుస్తారు. అసాధ్య సాధక అని ఆయనకి బిరుదు. అసాధ్య సాధక అంటే నేను మీతో ఒక మాట చెప్పాను అనుకోండి, ఇది చేయగలరా అని, లోకంలో ఏ ఒక్కడు కూడా అంగీకరించి తల ఊపడు నేను చేస్తానని.
అటువంటి అసాధ్యమైనటువంటి కార్యాలు ఏముంటాయో వాటిని చాలా హేళగా పెద్ద కష్టపడకుండా ఆయన సాధిస్తారు. నేను మీతో ఒక ఉదాహరణ చెప్పాలి అంటే, సముద్ర లంఘనం. నూరు యోజనముల సముద్రాన్ని ఇట్నుంచి అటు దూకుతారా అని అడిగాను అనుకోండి, నీకేమైనా బుద్ధుందా అని అడుగుతారు. ఎవరు దూకుతారు, ఎవరు సంకల్పం చేస్తారు? అందుకే మహర్షి ఈష అంటారు. అది హనుమ ఒక్కరే చేశారు, అసాధ్య సాధక. అశోకవనాన్ని భంజించాలి, అది ఏమైనా తేలికైన విషయమా? అశోకవనాన్ని భంజించినటువంటిది స్వామి హనుమ ఒక్కరే. అరవై ఏడు కోట్ల మంది వానరులు పడిపోతే సంజీవనీ పర్వతాన్ని తీసుకొచ్చినటువంటిది హనుమ ఒక్కరే. ఎక్కడ కాంచనలంక దక్షిణంలో, ఎక్కడ ఉత్తరాన కైలాసపు వృషభము అనేటటువంటి పర్వతాల మధ్యలో ఉన్న సంజీవనీ పర్వతం, దాన్ని ఇంత దక్షిణం నుంచి అంత ఉత్తరానికి వెళ్ళి ఆ పర్వతాన్ని తీసుకురావడం అనేటటువంటి సంకల్పం కూడా ఎవరూ చెయ్యరు. కానీ స్వామి హనుమ ఒక్కరే అటువంటి దాన్ని సాధించారు. ఎనభై వేల మంది కింకరుల మూక ఆయన మీదకి యుద్ధానికి వస్తే జయమంత్రాన్ని ఉచ్చరిస్తూ తోరణం మీద కూర్చుని జయత్యతి బలోరామో లక్ష్మణశ్చ మహాబలః రాజాజైతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః hanuman శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః న రావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్ శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః అర్దయిత్వా పురీం లంకాం అభివజ్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరాక్షసాం. నేను ఈ లంకాపట్టణానికి ఎలా వచ్చానో అలా తిరిగి వెళ్ళిపోతాను. సీతామాత యొక్క దర్శనం పూర్తయింది. పది తలలు కలిగినటువంటి రావణాసురుడు నా భుజాదండానికి ఒక పురుగు. అటువంటి రావణాసురుల్ని వెయ్యి మందిని మర్దించి వెళ్ళిపోతాను. ఈ లంక కానీ లంకలో ఉన్న రాక్షసులు కానీ నా పౌరుష పరాక్రమం ముందు నిలబడలేరు. నాకు ఆయుధములక్కర్లేదు. శిలాభిస్తు ప్రహరత పాదపైశ్చ సహస్రశః అర్దయిత్వా పురీం లంకాం అభివజ్య చ మైథిలీం. నా పాదముల చేత తొక్కేస్తాను, నా చేతులతో గుద్దుతాను, అరిచేతులతో మర్దించేస్తాను, మోచేతులతో పొడవగలను, నా యొక్క దంష్టల చేత ఎంతమందినైనా సంహారం చెయ్యగలను. వేరొక ఆయుధం నేను పట్టను. రాళ్లు విసురుతాను, చెట్లు పెకలిస్తాను, పర్వత శిఖరములను కదిపేస్తాను. నా బలంతో సమానంగా నిలబడగలిగిన వాడు లేడు. అర్ధయిత్వా పురీం లంకాం, లంకాపట్టణాన్ని పీడిస్తాను. అభివజ్యచ మైథిలీం, సీతమ్మకి నమస్కరిస్తాను.
ఎలా వచ్చానో అలాగే లంకాపట్టణం నుంచి బయలుదేరి వెళ్ళిపోతాను, నన్ను పట్టగలిగిన వాడు లేడు అని నిర్భయంగా ప్రకటిస్తూ తోరణం మీదకెక్కి కూర్చున్నారు. సీతమ్మ తల్లి దర్శనమయ్యే పర్యంతము సూక్ష్మ రూపంతో ఉంటారు. ఒకసారి అమ్మవారి దర్శనమైపోయిందా ఇక ఆత్మ అనుభవంలోకి వచ్చినటువంటి యోగి పుంగవుడు. అందుకే ఆ నిర్భయత్వం. తోరణం మీద కూర్చుని ఈ మాట చెప్పి ఎనభై వేల మంది కింకరుల మూక యుద్ధానికి వస్తే అక్కడే ఉన్నటువంటి పరిఘని ఒకదాన్ని పెరికి ఎనభై వేల మందిని త్రుటి కాలంలో సంహరించారు. అంతటి మహావీరుడు. అందుకే అసాధ్య సాధక. ఇవన్నీ ఏవో కల్పితమైనటువంటి కథలు అని మీరు అనుకుంటున్నారేమో. అందుకే వాల్మీకి మహర్షి శ్రీరామాయణాన్ని పూర్తి చేస్తూ ఒక మాట చెప్పారు, ఇది ఇతిహాసం, ఇది ఇట్లే జరిగినది, ఇందులో ఒక్క మాట కల్పితం లేదు. చతుర్ముఖ బ్రహ్మగారిచ్చినటువంటి వరప్రభావం చేత నేను ఆచమనం చేసి కూర్చుంటే నాకు రామాయణంలో ఉండేటటువంటి వ్యక్తుల యొక్క మనసులోని అభిప్రాయములు కూడా నాకు ప్రచోదనమయ్యాయి, దాన్ని నేను రామాయణంగా లోకానికి అందించాను అని చెప్పారు. అటువంటి శ్రీరామాయణ కావ్యంలో ఒక అక్షరం కల్పితం కాదు. హనుమ చిరంజీవి, ఎందరో ఆయన దర్శనాన్ని పొందినటువంటి మహనీయులున్నారు. ఇంత వేగం కలిగినటువంటి హనుమ అసాధ్య సాధకుడు. ఆయన సాధించలేని కార్యము అనేటటువంటిది లోకంలో లేదు. అందుకే సీతమ్మ సుందరకాండలో ఆయనకు ఒక కితాబిచ్చింది. ఓ హనుమ, నీ వలన మాత్రమే ఈ కార్యము జరగాలి అని ఎవరు ఆయనకి పరమ భక్తితో నమస్కారం చేస్తారో వాళ్ళ కార్యము సాధింపబడకపోవడం అనేటటువంటిది లోకంలో ఉండదు. భక్తిలో లోపం ఉండాలేమో కానీ నమ్మి నమస్కరించినటువంటి వాడు చెడిపోవడం అనేటటువంటిది మాత్రం లేదు. హనుమ యొక్క గొప్పతనం అంతా ఎక్కడుంది అంటే ఆయన శరీరానికి వేగం ఉండడంలో లేదు. ఆయన శరీరం ఎంత వేగంగా వెళుతుందో ఆయన మనసు అంత నిశ్చలంగా ఉంటుంది. ఇది అసాధారణమైనటువంటి విశేషం. అంత వేగం ఉన్నటువంటి వారి మనసు మాత్రం ఎప్పుడూ చంచలంగా తిరగదు. ఆయన మనసు పరమ ఏకాగ్రతతో రామచంద్రమూర్తి యొక్క పాదములను పట్టుకుని ఉంటుంది. ఎప్పుడూ సీతారాముల యొక్క పాదములు హృదయంలో ధరించి ఉంటారు. పైకి శరీరం అపారమైనటువంటి వేగంతో కదులుతుంది. ఆయన ఎక్కడ ఉండనివ్వండి ఆర్తత్రాణపరాయణుడై ఉంటాడు. ఎన్ని శక్తులున్నా హనుమ జీవితం మొత్తం మీద నా కొరకు అని చేసుకున్నది ఉండదు. ఆయన ఎప్పుడు చేసినా లోకోపకారమే. ఆ లోకోపకారం కోసమే నిలబడతారు. అటువంటి ప్రజ్ఞాపాటవాలున్నటువంటి వ్యక్తి ఎక్కడా కనపడరు.
ఆయన ఎంత నిశ్చలంగానో కూర్చుంటారు. లోకంలో ఒక విశేషం ఉంటుంది. ఏదో చాలా కాలం లౌకిక వ్యవహారాల్లో తిరిగి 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 వేసారిపోయిన వ్యక్తి వైరాగ్య సుఖాన్ని పొంది చిట్ట చివర ఇక నేను అంతర్ముఖుడనై పరమాత్మ దర్శనం చేస్తూ ప్రశాంతంగా కాలం గడపాలి అని అనుకున్నప్పుడు ఇక లోకంలో అందరితో కలిపిసి మళ్ళీ కార్యక్రమాలు చేస్తూ ఉండడు. అందరికీ దూరంగా జరిగిపోయి ఏ అరణ్యానికి వెళ్ళిపోయో, ఆశ్రమానికి వెళ్ళిపోయో, దేవాలయానికి వెళ్ళిపోయో ఏకాంత జీవనం గడుపుతూ తపస్సు చేస్తూ అంతర్ముఖత్వాన్ని పొందుతాడు. హనుమ ఒక్కరే లోకంలో సమస్త సృష్టి యందు ఒక మినహాయింపు. ఆయన అలా ఎక్కడో కూర్చుని తపస్సు చేస్తూ ఉండరు. ఆయన నిరంతరం రామభక్తుల్ని కాపాడుతూ ఉంటారు. ఎందుకని అంటే రామచంద్రమూర్తి యొక్క ఆజ్ఞ, అవతార పరిసమాప్తి సమయంలో నాతో ఎవరైనా వస్తారా అని అడిగారు. ఆయనతో పాటు అయోధ్యా పట్టణంలో ఉన్నటువంటి ప్రజలు కూడా వెళ్ళిపోయారు చాలామంది. సరయూ నదిలో ఎవరెవరు మునిగారో వాళ్ళందరూ ఉత్తమ లోకాలకు వెళ్ళిపోయారు. రామచంద్రమూర్తి వైకుంఠవాసానికి వెళ్ళారు. హనుమ ఒక్కరికి శాసనం చేశారు రామచంద్రమూర్తి. మక్రథా ప్రచరిష్యంతి యావల్లోకే హరీశ్వర తామద్రమస్య సుప్రీతో మద్వాక్యమనుపాలయన్. ఎంత కాలము రామకథ చెప్పబడుతుంటుందో, ఎంత కాలము రామాయణము పూజింపబడుతుందో, ఎక్కడెక్కడ రామనామము చెప్పబడుతుందో అక్కడక్కడికి వెళ్ళి హనుమా నువ్వు కాపాడుతుండు, భక్తుల్ని రక్షణ చేస్తుండు అని చెప్పారు. అందుకే ఆయన ఎక్కడో తాపసిగా ఒక ఆశ్రమంలో కూర్చుని నిశ్చలంగా ఉండి అంతర్ముఖత్వాన్ని పొందినటువంటి వారు కారు. అందరి మధ్య తిరుగుతూ ఇన్ని లౌకిక వ్యవహారములలో ఉంటూ లోపల మాత్రం కదలకుండా పరమశివుడై ఉంటారు. పైకి మాత్రం పరదేవతలా కదులుతూ ఉంటారు. ఇది మీకు వాంగ్మయంలో ఇద్దరి ఎందే కనపడుతుంది. ఒకరు స్వామి హనుమ, రెండవ వారు శంకర భగవత్పాదులు. వాళ్ళిద్దరీ దీన్ని సాధించారు. అనితరమైనటువంటి ప్రజ్ఞ, ఇటువంటి ప్రజ్ఞ ఉన్నటువంటి మహానుభావుడు ఆయన ఒక్కడే. ఆయన వేగం అంటే ఏదో సామాన్యమైన వేగం కాదు. ఎంతటి వేగంతో ఆయన వెడతారు అంటే శ్రీరామాయణం సుందరకాండలో వర్ణిస్తారు. ఊరు వేగోద్ధతా వృక్షా ముహూర్తం కపిమన్వయం ప్రస్థితా దీర్ఘమధ్వానం స్వబంధుమివ బాంధవాః తస్య విద్యుత్ ప్రభాకారం వాయు మార్గానుసారిణం నయనే విప్రకాశే పర్వతస్థా వివానలౌ అంటారు. ఆయన మహేంద్రగిరి మించి రెండు పాదములను గట్టిగా ఊంచి తనని తాను గరుత్మంతునిగా భావించుకుని ఆకాశంలోకి లంఘనం చేసి ఎగరడం ప్రారంభం చెయ్యగానే ఆయన తొడల వేగానికి అక్కడ ఉన్నటువంటివి కొన్ని వందల సంవత్సరముల నుంచి పెరిగి పెద్దవైపోయినటువంటి పెద్ద పెద్ద మద్ది చెట్ల లాంటివి కూకటి వేళ్లతో పెల్లగింపబడి ఆయనని అనుసరించి వెళ్ళాయి.
వేగంగా ఏదో ఒక నాలుగు చక్రములున్న వాహనం వెళ్ళిపోయిందనుకోండి రహదారిలో, అక్కడే పడి ఉన్నటువంటి గడ్డి పరకలు, కాగితం ముక్కల్లాంటివి దానితో పాటు ఎలా ఎగిరి కొంత దూరం పెడతాయో అలా ఊరు వేగోద్ధత వృక్షా ముహూర్తం కపిమన్వయం ప్రస్థితా దీర్ఘమధ్వానం స్వబంధుమివ బాంధవాహ. కొన్ని వందల సంవత్సరముల నుంచి పెరిగినటువంటి చెట్లు కూకటి వేళ్లతో పైకి లేచిపోయి ఆయనతో పాటు వెళ్ళి సముద్రంలో పడిపోయి, ఆయన ఆకాశంలో వెడుతున్నప్పుడు మహర్షి ముందు నుంచి వర్ణించారు హనుమని. ఆయన రెండు నేత్రములు ఎలా జ్వలిస్తున్నాయంటేట, తస్య విద్యుత్ ప్రభాకారం వాయుమార్గానుసారిణం నయనే విప్రకాశే పర్వతస్థా వివానలౌ. చీకట్లో పర్వత గుహలు రెండిటిలో అగ్నిహోత్రం వెలుగుతుంటే ఎలా ఉంటుందో ఆయన రెండు నేత్రములు అంత కాంతితో ప్రకాశిస్తూ ఉంటాయి. ఆయన వెడుతున్నప్పుడు ఎలా ఉంటుందంటే, పిబందివ బభౌచాపి సౌర్మిమాలం మహార్ణవం పిపాసు రివచాకాశం దదృశస్తి మహాకపిహి అంటారు మహర్షి. ఆకాశాన్నంతటినీ ఒక మహాభూతం తాగేస్తోందా అన్నంత వేగంతో వెళ్ళగలరు. ఆయన వేగం అనితర సాధ్యమైనటువంటి వేగం. అంత వేగంతో వెళ్ళగలిగినటువంటి వారు ఆయన ఒక్కరే. సముద్రం ఎన్నడూ పొందనటువంటి ఒక విచిత్రమైనటువంటి స్థితిని పొందింది హనుమ సముద్ర లంఘనం చేసిన రోజున. మహర్షి దాన్ని వర్ణిస్తూ ఒక అద్భుతమైన శ్లోకం చెప్పారు. ఆయన బలం గురించి చెప్తూ, తిమి నక్రజషా కూర్మాహ దుశ్రి దృశ్యంతే వివృతాస్తథా వస్త్రాపకర్షకైణేవ శరీరాణి శరీరిణాం అన్నారు. ఒక వ్యక్తి గాఢ నిద్రలో ఉండగా అతని శరీరానికి కింది భాగం నుంచి పెద్ద గాలి వేసిందనుకోండి, గాలి వేసినప్పుడు కట్టుకున్న బట్ట పైకి ఎగిరిపోతే లోపల ఉన్నటువంటి అవయవములన్నీ ఎలా కనపడతాయో, స్వామి హనుమ అపారమైన వేగంతో సముద్రాన్ని లంఘనం చేసినప్పుడు ఆ సముద్రమంతా కూడా చాప చుట్టబడ్డట్టుగా ఒక్కసారి కెరటం పైకి లేస్తే కొన్ని వేల సంవత్సరముల నుంచి ఆ సముద్రంలో నివాసమున్నటువంటి మొసళ్ళు, తాబేళ్లు, చేపలు మొదలైనటువంటివి రాక్షసులు ఒక్కసారి అందరికీ కూడా కనపడ్డారు. ఆ ఇలా పైకి చాప చుట్టలా లేచినటువంటి కెరటం విరిగి పెద్ద చప్పుడు చేస్తూ మళ్ళీ అందులో పడే పర్యంతం అంత వేగంతో ఆయన సముద్రాన్ని లంఘించారు. అందుకే శ్రీరామాయణంలో ఆయన వేగమే రాక్షసులకు పెద్ద శాపం అయిపోయింది. ఇంద్రజిత్తు లాంటి వీరుడు లోకంలో ఉండడు. నేను మీకు గత మూడు రోజులుగా నాలుగు రోజులుగా చేస్తున్న ఉపన్యాసాల్లో చెప్తున్నాను. అది ఆయనకి బ్రహ్మగారిచ్చినటువంటి వరం. ఒక్కసారి హోమాన్ని పూర్తి చేసి కానీ మేఘమండలంలోకి వెళ్ళాడా ఎవ్వరికీ కనపడడు. అంత వేగంగా రథం మీద కదులుతూ బాణప్రయోగం చేస్తాడు. అటువంటి ఇంద్రజిత్తు హనుమని కొట్టలేకపోయారు.
ఒక్క బాణం తగలలేదు. తగలకపోతే ఈయన్ని కొట్టడం తర్వాతి మాట, అసలు ముందు ఈయన వేగాన్ని అరికట్టాలి, ఈయన్ని పట్టుకోవాలి. అందుకు బ్రహ్మాస్త్ర ప్రయోగం చేయవలసి వచ్చింది. అంతటి అద్భుతమైనటువంటి వేగం. ఇంత వేగం కలిగినటువంటి వ్యక్తి తన కోసము అని చెప్పి ఒక్క పని మీద కానీ, లేదా కాలక్షేపం కోసం కానీ, ఏదో చూసి రావడం కోసం కానీ అనవసరంగా ఆయన ఒక్క క్షణం పాటు అలా ప్రయాణం చేశారు అని ఆయన జీవితం మొత్తం మీద మీకు కనపడదు. ఆయన కదిలితే దానికి ఒక ప్రయోజనం ఉంటుంది. ఆయన కదిలితే ఎక్కడో ఎవరినో రక్షించడానికి కదులుతారు. అలా కాకపోతే గంధన గంధమాదన పర్వతం మీద ఆ అరటి తోటలో పర్వత గుహలో ధ్యానమగ్నుడై ఉంటారు. అంత వేగంగా వెళ్ళగలిగినటువంటి హనుమ నిష్కారణంగా ఉత్తినే తిరుగుతున్నారన్న మాట మనకి వినపడదు. ఇవాళ ఏమీ తోచట్లేదు అలా పోయొద్దాం అంటారు. ఏమీ తోచట్లేదు ఎవడో పుస్తకం చదువుకుంటున్న వాడి ఇంటికి వెళ్ళి వాడిని పాడు చేయడం, అక్కర్లేని మాటలు మాట్లాడడం. మనకంటే సమయం విలువ తెలియనిది కావచ్చు. కొంత కొంతమంది జీవితంలో సమయం అత్యంత విలువైనది. వాళ్ళు సమయాన్ని అంత పొదుపుగా వాడుకుంటారు. శంకరాచార్యుల వారు అక్షరాల్ని ఎంత పొదుపుగా వాడతారో కొంతమంది సమయాన్ని అంత జాగ్రత్తగా వినియోగించుకుంటారు. ఒక్క నిమిషం వృధా కానివ్వరు. ఎవరో ఎందుకు, ఈ సభలోనే ఉన్నారు డాక్టర్ ఐవీరావు గారు, ఆయన చాలదు ఉదాహరణకి. అంత అద్భుతంగా సమయాన్ని వాడుకునేటటువంటి వారు ఉంటారు. మనకి ఏ పని లేదు కదా అని అటువంటి వారి సమయహరణం చేయకూడదు, వెళ్ళి ఎక్కువ మాట్లాడి. హనుమ జీవితంలో రెండు విషయాల్లో మీరు చూడండి, ఎక్కడ ఎప్పుడు ఎంత మాట్లాడాలో అంతే మాట్లాడతారు తప్ప అనవసరంగా మాట్లాడరు. తనని తాను పొగుడుకుంటూ పెద్దల దగ్గర ఎప్పుడూ మాట్లాడరు. పెద్దలు తెలుసుకోవాలి ఆ హనుమ ఇంత ప్రజ్ఞాశాలి అని ఆ వాళ్ళు తెలుసుకుంటారు. ఆయన మాత్రం నేను ఇన్ని సాధించానని ఎప్పుడూ చెప్పరు. అంత సముద్ర లంఘనం చేసి అంతమంది రాక్షసుల్ని సంహరించి రావణాసురుడితో రాయబారం చెప్పి సీతామాత దర్శనం చేసి అభిజ్ఞానాన్ని ఆమెకిచ్చి ఆమె దగ్గర చూడామణిని స్వీకరించి మళ్లీ నూరు యోజనముల సముద్రాన్ని దాటి అన్ని వేల మంది వానరులకు ప్రాణభిక్ష పెట్టి సుగ్రీవుడి యొక్క మర్యాద నిలబెట్టి రామచంద్రమూర్తికి సీతమ్మ తల్లి క్షేమవార్త నివేదించినటువంటి హనుమ, నేను లంకాపట్టణానికి వెళ్ళినప్పుడు ఇన్ని కార్యాలు సాధించానని కాని, నేను నూరు యోజనముల సముద్రాన్ని ఇంత గొప్పగా లంఘించానని కాని ఒక్క మాట చెప్పరు.